Om Shanti. I am from the Brahma Kumaris, Sister Anjali, and today I will be discussing with you on how to manage stress. అయితే ఈరోజు ఈ సెషన్ ఏదైతే ఉందో, ఈ సెషన్లో మనము మన టెన్షన్స్ను ఎలా మేనేజ్ చేద్దాము ఆ విషయాలను చూద్దాం. ఎందుకంటే టెన్షన్స్కు కారణం ఏంటిదనేది మనం తెలుసుకుంటే టెన్షన్స్ని మేనేజ్ కూడా చేసుకోగలం. టెన్షన్ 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 అనే పదాన్ని ఇంకా stress అని అంటారనమాట. సమ్ టైమ్ బ్యాక్ ఈ stress అనే పదము స్కూల్ కాలేజీలలోనే ఉండేది, ఫిజిక్స్లోనే చదివించేవారు. కానీ ఈ రోజుల్లో అది మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయిందనమాట. మరి కొందరైతే ఇది కూడా అంటారు, stress అవసరం ఉంది అని అంటారు. అంటే అంటారనమాట, it is a necessary evil. Evil అంటే సంథింగ్ చెడు, కానీ అది అవసరం. చెడు అనేది ఎలా అవసరం అండి? కానీ లేదు, stress ఉంటేనే మళ్ళీ చక్కని పర్ఫార్మెన్స్ ఇస్తాం కదా మనము. టెన్షన్లో ఉంటేనే ఫాస్ట్ పని చేస్తాము, టెన్షన్ ఉంటేనే చకచక చేసేస్తాము. రిలాక్స్గా ఉన్నాం అనుకోండి, పని కూడా చాలా లేజీలీ చేసేస్తాం. దాంతోపాటు పని అంత ఇంట్రెస్ట్తో కూడా చేయం, పనిలో ఆ కాంపిటేటివ్ ఫీలింగ్ కూడా రాదు. అందుకోసం కొంచెమైనా stress ఉండాలి అని అంటారనమాట. అవునంటారా? కొంచెం stress అవసరమా? stress అది స్లోగా మన బాడీలో, అంటే మన మైండ్లో దాని ఎక్స్పీరియన్స్ అవుతూ అవుతూ దాని ప్రభావం అనేది బాడీ పైన తప్పనిసరిగా ఉంటుంది. ఎప్పుడు కూడా మైండ్, బాడీ ఈ రెండు చాలా రిలేటెడ్ ఉన్నాయి అన్నమాట. అయితే మీరు ఈ పదం విని ఉండొచ్చు, బర్న్ట్ అవుట్ అని. అంటే కొందరు చాలా ఫాస్ట్గా పనిచేసి, తక్కువ కాలంలో ఎక్కువ పనిచేసి, ఎక్కువ టైం వర్క్ చేసి, ఇంకా నిద్రపోకుండా భోజనం చేయకుండా అలా వర్క్ చేసి చేసి నేను ముందు వెళ్ళాలి ముందు వెళ్ళాలని బాగా ముందు కూడా టాప్లో వెళ్ళడం కూడా అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ కొంచెం కాలం తర్వాత వాళ్ళకి ఏమవుతుందో తెలుసా? బర్న్ట్ అవుట్ అనమాట. ఇంకా టోటల్గా కొలాప్స్ అయిపోతారు.
ఎలా అంటే కొన్నిసార్లు రన్నింగ్ రేసెస్లో, ఏ రన్నింగ్ రేసెస్ ఏవైతే మ్యారథాన్ రేసెస్ లాంటివి ఉంటాయి కదా, అయితే లాంగ్ రేసెస్, దాంట్లో కొందరు ఎలా రేస్ చేస్తారు, ఎలా రన్ చేస్తారంటే ముందు నుంచే ఫాస్ట్గా రన్ చేస్తారనమాట. ఇంకా ముందు ఉంటారు, బాగానే ముందు ఉంటారు. కొందరు ఉంటారనమాట ఒక విధమైన స్టడీ పేస్తో రన్ చేస్తూ ఉంటారు. ఇంకా కొందరైతే ఇంకా వెనక కూడా ఉంటారనుకోండి. అయితే ఇది చాలా లాంగ్ రేసు, మ్యారథాన్ అనేది కొన్నిసార్లు 40 కిలోమీటర్స్ కూడా ఉంటుంది. అయితే ఫాస్ట్గా రన్ చేసి ఇంకా చేరుకుందాము లక్ష్యాన్ని, ఇంకా సక్సెస్ఫుల్ అవుదాము అని కొందరు ఆ స్ట్రాటజీ పెట్టుకొని ఇంకా రన్ చేస్తారు. కానీ ఏమవుతుంది, హాఫ్ టైము లేక దానికన్నా ఇంకొంచెం ముందు 3/4 రేస్ అయిన తర్వాతనే ఇంకా వాళ్లకు ఎనర్జీ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి. తగ్గిపోయి ఇంకా అక్కడే ఇంకా పడిపోతారనమాట. దాన్ని బర్న్ట్ అవుట్ అంటారు. అంటే ఏం చేశారు, ఎనర్జీ అనేది చాలా ఫాస్ట్ యూజ్ చేసేసారు అండ్ ఏదైతే గమ్యం ఉందో ఆ గమ్యాన్ని చేరలేకపోయారు, ముందే ఇంకా గివప్ చేసేసారు. కొందరు లైఫ్లో కూడా ఇలా ఉంటారు, ఫాస్ట్ అన్నీ చేయాలి, ఒకే టైంలో ఇది చేస్తా అది చేస్తా అని అన్నీ చేస్తూ పోతారనమాట. బాగా ఎనర్జీ లెవెల్ ఉందని అనిపిస్తుంటుంది వాళ్లకు, టెన్షన్లో పనిచేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి అర్థం కాదనమాట. ఆఫ్టర్ సమ్ టైం వాళ్ళు ఇలా బర్న్ట్ అవుట్ అవుతారు. అంటే ఇంకా డల్ అయిపోతారు, ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, వర్క్లో తగ్గిపోతుంది, అలానే పని చేయడంలో కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. సో ఆ విధంగా కూడా ఒక కండిషన్ ఉంటుంది. కొందరు ఎలా ఉంటారంటే స్టడీగా మ్యారథాన్ రేస్లో స్టడీ నడుస్తూ ఉంటారు, ఒక పేస్ పెట్టుకుంటారు, మరీ లెస్ పేస్ కూడా కాదు, సో that మనం అసలు చేరలేమనేది అలా కూడా కాదనమాట. ఒక మంచి పేస్లో ఇంకా రన్ చేస్తూ ఉంటారు, రన్ చేస్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైతే దగ్గర వస్తారో రన్ చేస్తూ చేస్తూ స్టేడియంలో వచ్చేస్తారు మళ్ళీ, ఇంకా అక్కడ చూడండి పికప్ చేస్తారు. అండ్ లాస్ట్ వరకు ఇంకా మంచి పేస్లో, ముందున్న పేస్ కన్నా ఎక్కువ పేస్లో రన్ చేసి ఇంకా గెలుస్తారనమాట. సో మీరు కూడా మిమ్మల్ని చూడండి, how do you want to lead your life? ఎందుకంటే life is not 100 meters race. ఏదో 9 సెకండ్స్లో అయిపోయే విషయం కాదు కదా లైఫ్ అనేది. లైఫ్ అనేది అంటే మీ ఇష్టము, మీరు కావాలంటే 100 మీటర్స్ రేస్ లాగా కూడా లీడ్ చేసేసేయండి లైఫ్ అనేది. ఇంకా త్వరలోనే ఇంకా బర్న్ట్ అవుట్ అవుతాము ఏంటి, చనిపోతారు అనమాట కొందరు. కొందరు అలా కూడా రేస్ అనేది ప్లే చేస్తారు. ఇంకొందరు మ్యారథాన్ రేస్. జీవితం ఎలా కావాలి? ఆయుష్యవాన్ భవ కావాలా వద్దా? అవసరం అన్నమాట. సో ఆయుష్యవాన్ భవ అని ఆ విధంగా ఉండాలి, మంచి ఆయుష్ ఉండాలి అంటే ఏం అవసరం అంటే ఒక స్టడీనెస్ అవసరము. మరీ డల్గా ఉండడం లైఫ్లో, లేక లేజీగా ఉండడము, లేక కొందరికి యాటిట్యూడ్ ఉంటుంది అనమాట, లే బ్యాక్ అంటే ఆ చేయనీలే, ఎవరికి ఏం చేయాలి చేయని, నేనైతే ఇలానే ఉంటానని తనలో ఎటువంటి చేంజ్ తీసుకురారు. అటువంటి లైఫ్ స్టైల్ కూడా కాదు. కానీ ఒక స్టడీనెస్ కావాలన్నమాట. ఒక పేస్లో నడుస్తూ ఉండాలి, లైఫ్లో ముందు వెళ్తూ ఉండాలి. ఇంకా ఎక్కడ అవసరమో అక్కడ మళ్ళీ స్పీడ్ అనేది స్పీడ్లో వెళ్ళడం. సో ఆ విధమైన లైఫ్ స్టైల్ అనేది అవసరం. అయితే ఈ విషయం తీసుకుందాం, చాలా ఒక మంచి విషయము. స్ట్రెస్ ఉంటేనే మనం మన పని మంచి చేస్తాము, అవును కదా? పిల్లలు కూడా ఏమంటారు, ఏం చదవడము, ఒక 3 days ముందు నుంచి టెన్షన్ వచ్చేస్తుంది కదా ఎగ్జామ్ ఎగ్జామ్ అని, ఇంకా రాత్రి పగలు చదివేసి ఇంకా మేము ఎగ్జామ్లో పాస్ అయిపోతాం. కానీ ఎంత పెద్ద ఎగ్జామ్ ఉంటుందో అంతా లాంగ్ టర్మ్ కోచింగ్ అనేది వింటుంటాం కదా. లాంగ్ టర్మ్ కోచింగ్ అంటే you have to be on the job always. ఆ ఒక లక్ష్యాన్ని పొందాలని ఒక దానిపైన వర్క్ చేస్తూ ఉండాలి. కానీ ఫాస్ట్ నేను త్వరగా పొందాలి, ఇన్స్టెంట్గా పొందాలి. ఎందుకంటే ఈ రోజుల్లో లైఫ్ కూడా ఆ విధంగా ఉంది. మనము ఎటువంటి గ్యాడ్జెట్స్ తో కనెక్టెడ్ ఉందా అంటే ఇలా ఒత్తుతేనే వర్క్ అయిపోతుంది అనమాట. మన మొబైల్ ఫోన్స్ కూడా ఎలా ఉన్నాయి ఈ రోజుల్లో, టచ్ స్క్రీన్, బస్ టచ్ చేయాలి అది అయిపోతుంది. ఏదైనా ఇప్పుడు భోజనం చేసేది ఉంది, ఇంట్లో భోజనం తయారు చేయాలంటే అర్ధగంట అయినా కావాలి. చలో స్విగ్గీ ఒక వన్ కాల్ ఆన్లైన్ ఇట్లా పేమెంట్ చేయాలి, 10 minutes we will be there అంటారనమాట. Speed fast. కానీ రోడ్లపై కూడా మీరు చూసి ఉండొచ్చు, ఏం రాసి ఉంటుంది? రాసి ఉంటుంది అనమాట, స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్. అవునా కాదా? సో లైఫ్లో స్టడీనెస్ కావాలి, బట్ ఊరికే స్పీడ్లో పోవడం కాదు. ORR పైన కూడా చూస్తాం ఎన్నిసార్లు యాక్సిడెంట్స్ అవుతాయి. ఎలా యాక్సిడెంట్స్ అవుతాయి అంటే ఇంకా మనిషి చనిపోతాడు బై స్పీడ్. మరీ స్పీడ్ ఉంటే ఏమవుతుంది? Things will go out of control. అయితే ఫస్ట్ లైఫ్లో ఒక ఏమన్నా ఒక నిదానంగా అవ్వడము. Slow down at some times, calm down at some times. మనము ఏవైతే గ్యాడ్జెట్స్ యూస్ చేస్తుంటాం కదా, అది దాంట్లో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా if you want to play something, play button ఉంటుంది, స్టాప్ బటన్ ఉంటుంది, రీవైండ్ ఉంటుంది, ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటుంది. దాంతోపాటు ఒక పాజ్ బటన్ కూడా ఉంటుంది. ఉంటుందా ఒక పాజ్ బటన్? ఎస్. సో మషీన్లలో కూడా పాజ్ బటన్ అనేది ఉంది. మరి మషీన్ తయారు చేసే మనిషి జీవితంలో పాజ్ ఉందా? ఉందా పాజ్? లేక నిద్రలో కూడా వర్క్ నడుస్తూ ఉంటుంది, అవే డ్రీమ్స్ వస్తూ ఉంటాయి, ఇది అచీవ్ చేయాలి, అది అచీవ్ చేయాలి. డ్రీమింగ్ అంటే నాకు గుర్తొచ్చింది, డ్రీమ్స్ ఎటువంటి డ్రీమ్స్ ఉండాలంటే అబ్దుల్ కలాం గారు అన్నారనమాట, ఎటువంటి డ్రీమ్స్ ఉండాలంటే అసలు మీ నిద్రనే పోవాలి. You should forget your sleep. అంటే that is to be passionate, that is to be focused, that is to be determined. And dream ఒక రోజులో అయితే అది రియాలిటీ కాదు కదా. Some dreams they take years to become reality అనమాట. సో ఆ డ్రీమ్ అనేది రియాలిటీ అయ్యే వరకు మనలో శక్తి ఉండాలా లేదా? ఏ ఏం గుణాలు కావాలి దాంట్లో? పేషెన్స్ కావాలి, పాజిటివ్ థింకింగ్ కావాలి. టు బి పాజిటివ్, ఎందుకంటే so many obstacles can come, so many difficulties will come. కానీ మనసు చిన్నగా చేసుకోవద్దు, పెద్ద మనసుతో ఎప్పుడు కూడా హోప్ఫుల్ ఉండాలి. సో ఈ క్వాలిటీస్ అన్నీ కావాలి కదా. మరి ఈ క్వాలిటీస్ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనలో? ఆలోచనలు అయితే మంచి మంచి చేస్తాం, చెయ్యాలి. కానీ దాంతోపాటు మన డ్రీమ్స్ని ప్రాక్టికల్ చేయాలంటే శక్తి కావాలన్నమాట. స్ట్రెస్ ఉంటే ఆ వర్క్ ఎటువంటిదంటే, మనకు వర్క్ చేయడంలో ఇంట్రెస్ట్ లేదు, just because I'm stressed I will do it, I will give 100% of my potential only when I'm stressed. Is that good? నాలో పొటెన్షియల్ ఉంది, నాలో ఆ టాలెంట్ ఉంది, నాలో ఆ క్వాలిటీస్ ఉన్నాయి, కానీ డిఫికల్టీస్లోనే ఆ క్వాలిటీస్ నేను వాడతాను, వేరే టైంలో ఆ క్వాలిటీస్ వాడను. ఎలా ఉంటుంది అది?
అంటే బయట నుంచి సిచ్యువేషన్ డిఫికల్ట్గా ఉంటేనే నేను వర్క్ చేస్తున్నా, నా సెల్ఫ్ ఇంట్రెస్ట్తో అంత చేస్తలేనట్లు కనబడుతుంది కదా. నేను సిచ్యువేషన్స్ కారణంగా పనిచేస్తానా, లేక నాకు ఇంట్రెస్ట్ ఉంది, నా ప్యాషన్ ఉంది, నేను ఫోకస్డ్ ఉన్నాను, నేను డిటర్మైండ్ ఉన్నాను అని పనిచేస్తానా? పని చేయడంలో కూడా తేడా చూడండి ఎలా ఉంటుంది. See, when a lion is there about to catch a goat అనుకోండి, ప్రే, దాని షికార్, అప్పుడు ఏం చేస్తుంది ఆ గోటు? ఫాస్ట్ పరిగెత్తుతుంది అనమాట. It will run very fast because lion is behind it. అప్పుడు ఆ గోట్ పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ఆ గోట్కి ఆ పర్ఫార్మెన్స్ రిపీట్ చేయమనండి, రిపీట్ చేయగలదా? చేయరా. It will not be possible. అంటే every time there is a lion only then you will do things. అంటే లైఫ్ థ్రెటనింగ్ అనేది సిచ్యువేషన్ ఉంటేనే అంత పొటెన్షియల్ బయట వస్తుంది, అలానా? లేక మన పొటెన్షియల్ని మనం అర్థం చేసుకొని, మన క్వాలిటీస్ని మనం తెలుసుకొని, నా డ్రీమ్ ఏంటిది, నేనేం అచీవ్ చేయాలనుకుంటున్నాను, ఆ లోపల నుంచి నాకు ఇన్స్పిరేషన్ కలిగి, లోపల నుంచి మోటివేషన్ వచ్చి నేను అచీవ్మెంట్ చేయాలా? చెప్పండి, ఎలా చేయాలి? ఎప్పుడు థ్రెట్ అనేది ఉంటేనే, ఒక డెడ్ లైన్ ఉంటేనే నేను వర్క్ చేస్తాను. ఆ వర్డ్ కూడా ఎలా ఉంది, డెడ్ లైన్. ఆ విధంగా వర్క్ చేయాలా లేక సెల్ఫ్ మోటివేషన్? కార్లో కూడా ఉంటుంది సెల్ఫ్ స్టార్ట్, సెల్ఫ్గా it should start. ఎప్పుడు కూడా ఎవరైనా వెనక నుంచి పుష్ చేసి, ఓ నలుగురు కలిసి పుష్ చేస్తే కార్ స్టార్ట్ అవుతుందంటే అటువంటి కార్ కొంటామా మనం? కొనం కదా. మరి లైఫ్ ఎలా ఉంది? ఎవరైనా వెనక నుంచి పుష్ చేస్తూ ఉండాలా? వెనక ఎప్పుడు ఏదైనా మీకు లయన్ కావాలా? అప్పుడే వర్క్ చేస్తామా? అప్పుడు అది బాగా స్ట్రెస్లో చేస్తున్నట్లు అనమాట. అప్పుడు మనం ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయలేం. ఓన్లీ అయిపోయింది, అచీవ్ చేసేసా, ఓకే అని అనిపిస్తుంది అనమాట. అయితే stress will make your performance high. That is why you need stress in life. ఈ విషయంపై మళ్ళీ ఆలోచించండి. It is not stress because of which you will achieve high performance. Sometimes you may achieve, అది కూడా రేర్. కానీ మీకు you want to achieve sometimes Or you want to achieve all the time, every time? Every time కావాలి కదా సక్సెస్. ఎవ్రీ టైం కావాలా, ఒకసారే కావాలా? Always I want to achieve success. So అది మోటివేషన్తో అవుతుందా, స్ట్రెస్తో అవుతుందా? మీరే ఆలోచించండి. సో డెఫినెట్లీ అది మోటివేషన్తో అవుతుంది, ఇన్స్పిరేషన్తో అవుతుంది. సెల్ఫ్లో ఉన్న శక్తులు ఏంటి, సెల్ఫ్ యొక్క పర్పస్ ఏంటి, ఆ పర్పస్తో ఆ ప్యాషన్తో ఎప్పుడైతే కనెక్ట్ అయిపోతాంగా అప్పుడు చూడండి ఆటోమేటిక్గా ఎలా మనము మూవ్ అవుతాము, ఇంకా ఆ ప్రాసెస్ని బేసికలీ ఎంజాయ్ చేస్తాం అన్నమాట. Okay, so the first thing is we are not animals. మనం గోట్ కామ్, మనం డీర్ కామ్. That ఒక లయన్ లాంటి థ్రెట్ మనకు కావాలి, అప్పుడే మనం అచీవ్మెంట్ చేస్తాం అనేది. సో స్ట్రెస్ అనేది జీవితంలో అవసరం లేదు. మీరు ఎల్లప్పుడూ స్ట్రెస్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారా? Are you always in stress? లేక sometimes stress, sometimes relax, sometimes very happy, sometimes very peaceful, sometimes jovial, mood బాగుంటుంది, అలా ఉంటాం కదా, మోస్ట్లీ అలా ఉంటాము. కొంచెం స్ట్రెస్ అనేది కంటిన్యూగా కొంచెం స్ట్రెస్ వస్తూ ఉంటుంది అనమాట లైఫ్లో. కానీ ఏం చేస్తామంటే పదే పదే అదే అంటుంటాం. రోజంతా జపించాలి ఏంటిది? రామ్ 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 అలా జపించాలి. కానీ ఎలా జపిస్తాం? రామ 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 రా మరా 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 వస్తుంది చూడండి. మరా మరా అంటే చనిపోయా చనిపోయా చనిపోయా. రాముడిని గుర్తు చేసేది ఉందా? లేక లైఫ్ అంటే ఎప్పుడు నేనే సావాలా అలా అంటాం కదా కొన్నిసార్లు. హర్ బార్ మెయి మర్నా ఇలా అంటూ ఉంటాం అనమాట మనం. ఎందుకలా లైఫ్ ఆ విధంగా ఎందుకు అనుకుంటున్నాం? డిఫికల్టీ ఎందుకు అనిపిస్తుంది లైఫ్లో? ఎందుకు అన్ని విషయాలలో మనకు డౌట్స్, క్వశ్చన్స్, ఏం జరుగుతుందో ఎప్పుడు వరి అన్నమాట. అయితే ఇప్పుడు చూద్దాం అనమాట. నేను ఫస్ట్ మీకు ఒక మంచి ఇది ఈక్వేషన్ ఇస్తా. స్ట్రెస్ నుంచి ముక్తి పొందాలంటే ఏం చెయ్యాలి? ఓకే, ఫస్ట్ డెఫినేషన్ చూద్దాం అనమాట. స్ట్రెస్ నుంచి ముక్తి పొందాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర మంచి స్ట్రాటజీ కావాలి, లేక మంచి ఒక టెక్నిక్ కావాలి, ట్రిక్ కావాలి, నాలెడ్జ్ కావాలి. స్పోర్ట్స్లలో కూడా ఏం చేస్తారు? అపోనెంట్ ఎలా ఆడుతున్నాడు అని చూస్తారనమాట. ఆయన వీక్ పాయింట్ ఏముంది, అవన్నీ గమనిస్తూ ఉంటారా లేక తన టెన్షన్లోనే ఉంటారా? అయిపోయింది నా గేమ్ అయిపోయింది, ఇంకా బస్సు, ఇంకా కొన్ని పాయింట్స్ అయితే ఇంకా నేను ఓడిపోతాను, ఇదా ఆడడం అనేది? ఆడడం అనేది ప్రతి పాయింట్లో నేను ఛాన్స్ తీసుకోవాలి, నేను గెలవాలి. అయితే ఏం చేయాల్సి వస్తుంది? మన టెక్నిక్ చేంజ్ చేయాల్సి వస్తుంది అనమాట. అవునా కాదా? టెక్నిక్ చేంజ్ చేస్తారు కదా. మీరందరూ స్పోర్ట్స్ చూస్తూనే ఉండొచ్చు. కొన్నిసార్లు ఏం చేస్తారు, క్రికెట్ చాలామంది క్రికెట్ చూస్తారు, అందుకోసం దాని నుంచి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటా. ఏం చేస్తారు, కొన్నిసార్లు బౌలర్ బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు, వెరీ పవర్ఫుల్, అయితే బ్యాట్స్మను ఇంకా ఆ టెన్షన్లో రాకూడదని కొన్నిసార్లు ఏం చేస్తాడు, ఇలా ముందు వచ్చేస్తాడు అనమాట. ముందు వచ్చి వచ్చి ఇంకా బాల్ అనేది కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకు? టెక్నిక్. వెనుక ఉంటే ఇంకా వెనుక ఇంకా వెనుక ఎక్కడ నాపై ప్రెషర్ వస్తుంది అని ఏం చేస్తారు, అలా ముందు వెళ్ళి ఇంకా కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఒక్క 4 అయినా ఒక్క 6 అయినా కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు? అలా చేసే వరకు టెన్షన్ అంతా పోతుంది అనమాట. So you have to use different techniques. టెక్నిక్స్ని ఏమందాము? యుక్తి. కానీ ఆ టెక్నిక్స్ని అప్లై చేయాలంటే ఏం కావాలి? అనుకుంటాం ఇలా చేస్తాను ఇలా చేస్తాను, కానీ అది ప్రాక్టికల్లో చేయాలంటే ఏం కావాలి? శక్తి. అయితే డెఫినేషన్ అర్థమైందా? స్ట్రెస్ నుంచి ముక్తి పొందాలంటే యుక్తి కూడా కావాలి ప్లస్ శక్తి. ఓకే, స్ట్రెస్ నుంచి ముక్తి, ముక్తి is equal to యుక్తి ప్లస్ శక్తి. అప్పుడు స్ట్రెస్ని ఓవర్కమ్ చేయగలం అన్నమాట.